శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. Shri Alankar furnitures, RTO office ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, bank colony, Narsipatnam.
Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం శ్రీ స్వామి అయ్యప్ప దేవాలయం మకరజ్యోతి మహోత్సవాల 42వ సంవత్సర ప్రారంభ రాట. హాజరైన చింతకాయల రాజేష్ బాబు, జాలుమురి రాజ్ కుమార్ దంపతులు. నర్సీపట్నంలో 41 సంవత్సరాలు పూర్తి చేసుకుని 42వ సంవత్సరంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వామి అయ్యప్ప దేవాలయం మకరజ్యోతి మహోత్సవాల ప్రారంభోత్సవ రాటను శనివారం శ్రీ స్వామి అయ్యప్ప దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంకు మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న తనయులు, కౌన్సిలర్ చింతకాయల రాజేష్ బాబు, జాలమురి బంగారు రాజు తనయులు రాజ్ కుమార్ దంపతులు, ప్రముఖ వ్యాపారవేత్త వెలగా నారాయణరావు దంపతులు చేతుల మీదుగా ప్రారంభోత్సవ వేశారు. ఈ సందర్భంగా వ్యాపారవేత్త వెలగ నారాయణరావు మాట్లాడుతూ గత 41 సంవత్సరాలుగా నర్సీపట్నంలో శ్రీ స్వామి అయ్యప్ప దేవాలయం మకర జ్యోతి మహోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సంవత్సరం కూడా 15వ తేదీ సోమవారం మకర సంక్రాంతి రోజున ఉదయం 6 గంటల నుండి స్వామివారికి ప్రత్యేక పూజలు, పంచామృతాభిషేకం చేయడం జరుగుతుందన్నారు. అదే రోజు సాయంత్రం 5 గంటల నుండి స్వామివారికి రథయాత్ర, సినీ ప్రముఖులకు సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, సాయంత్రం 5:30 శ్రీ గజముఖ నృత్య అకాడమీ వారిచే క్లాసికల్ నృత్య ప్రదర్శన చేయబడుతుందని, 7 గంటల నుండి బాలు రైడర్స్ వారిచే డాన్స్ బేబీ డాన్స్ నిర్వహించడం జరుగుతుందన్నారు. నర్సీపట్నం మున్సిపాలిటీ పరిసర ప్రాంత ప్రజలందరూ వచ్చి ఈ కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమాలు కౌన్సిలర్లు దనిమిరెడ్డి మధు, గుడివాడ రాజుల నాయుడు, ఆలయ కమిటీ సభ్యులు లంకా ప్రసాదు, పెడిరెడ్ల చింటూ, రామశేఖర్, వీర్బాబు, నరంకోటి, ఆలయ అర్చకులు రేజేటి శ్రీనివాసాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ స్వామియే శరణమయ్యప్ప. కీర్తిశేషులు పెదిరెడ్ల సత్యనారాయణ స్వామి వారి యొక్క స్ఫూర్తితో మన నర్సీపట్నం మాజీ మంత్రివర్యులు మరియు నర్సీపట్నం గౌరవర్యనీయులైనటువంటి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు యొక్క కుటుంబీకుల యొక్క ధర్మకర్తృత్వంతో ప్రారంభమైనటువంటి ఈ అయ్యప్ప ఆలయం 41 వసంతాలు నిండుకుని ఈరోజు 42వ వసంతంలో అడుగుపెట్టింది. ఈ నర్సీపట్నంలో జరిగే అన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాల కంటే కూడా ఈ మకరజ్యోతి మహోత్సవాలు అతి వైభవంగా జరుగుతాయనడానికి మరి నిదర్శనం. ఈ మకరజ్యోతి స్టేజ్ మీద కాలు పెట్టిన ప్రతి ఒక్కరూ కూడా అఖండ ప్రజ్ఞావంతులే కీర్తి ప్రతిష్టలు గడించారన్నది అయ్యప్ప స్వామి నిదర్శనం. అది ఈ సంవత్సరం ఈ రేపు ఎల్లుట 3 రోజులు కూడా మకరజ్యోతి మహోత్సవాలు మన ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతాయి. ఈ సందర్భంగా ఈరోజు ప్రముఖుల సమక్షంలో పందిరాట వేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరుచు 15వ తేదీ సోమవారం నాడు రథయాత్ర మరియు 15వ తేదీ సాయంకాలం డ్యాన్స్ బేబీ డ్యాన్స్ డి విన్నర్స్తో అతి వైభవంగా జరగబడుతుంది. అంతే 16వ తారీఖుని రోషనాల్ ఆర్కెస్ట్రా మరియు రేలారా రేలా ప్రోగ్రామ్స్ తోటి ఈ సంవత్సరం అందరికీ కొనువిందు చేయబడుతుంది. అంతేకాకుండా మనం ప్రముఖులకి సన్మానం చేసుకోవడం అనేది మన అనాయతిగా వస్తున్న ఆచారం. ఈ సంవత్సరం మన శ్రీ గజల్ శ్రీనివాస్ గారికి, శ్రీ వి సత్యసాయి శ్రీనివాస్ గారికి, శ్రీ మంత్రి మౌర్య భరద్వాజ్ ఐఏఎస్ గారికి, అలాగే ఉమెన్ గ్రాండ్ మాస్టర్ బొడ్డా ప్రత్యూష మరి సినీ గాయకురాలు పెదిరెడ్డి సుజాతకు కూడా ఈ సంవత్సరం సన్మానాలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అశేష భక్తజనావళి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై స్వామియే శరణమయ్యప్ప.